Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. ఇది కడప పోరుమామిళ్ళ రోడ్డు. ఈ కింద డౌన్కి అలా వెళ్తే ఈ రోడ్లో డౌన్కి నారపు రెడ్డి నగర్, నారపు రెడ్డి నగర్ అనేది వస్తుంది. ఎన్ని కొండలు, సేమ్ వైజాగ్లో అరకులా ఉంది ఇది. అది హెయిర్ పిన్ బెండ్, అది దిగుతుంది కదా బండి, ఆ బండి ఇప్పుడు ఇటు వస్తుంది చూడండి. ఇవన్నీ కొండలు. ఆడుంది నారపురెడ్డి నగర్. కడప నుంచి పోరుమామిళ్ళ వెళ్ళే రోడ్డు ఇది. ఈ కొండలు, చెట్లు. ఈరోజు తారీఖు 2025 OCTOBER 28.